ఉండిపోతావా అంత నిగ్రహం ఉన్న దానికి ప్రేమలు ఎందుకే అమ్మా నీ కళ్ళు ముసుకుపోయాయిగా చాలు మా కళ్ళు కూడా ముయ్యాలనే కాదు నేనే చెప్దాం అనుకున్నాను కానీ నా దురదృష్టం అడ్డుపడి ముందే మీకు తెలిసింది ఎంతకు తెగించావే సీతా లాగా పతివ్రత అవుతామనుకున్నాను వాళ్ళలాగా ఆదర్శవతి అవుతామనుకున్నాను పార్వతి పేరు పెట్టుకున్నాను నాచలన్నీ నాచనం చేశావు నేనేం చేశానమ్మా ప్రేమించిన వాడినే పెళ్ళాడతానన్నా వాళ్ళు అదే చేశారు సావిత్రి తను ప్రేమిస్తున్నది దరిద్రునని అర్థాయునని తెలిసి కూడా సత్యవంతున్నే వరించింది తల్లిదండ్రులు కాదన్నా పార్వతీశ్వరుణ్ణే పెళ్ళాడింది వాళ్ళు దేవతలు మన మానవులు కాదు దానవులు కనుకనే ప్రేమలున్న చోట పెళ్లిళ్ కానీ నేను మాత్రం ఒకరిని ప్రేమిస్తూ ఇంకొకరితో కాపురం చేయబోతుంది అవునన్నా అయితే వారితోనే పెళ్ళవుతుంది ముక్కల పార్వతి ఈ పంపిన అల్లరి పాలు కావాల్సిందేనా కన్న తల్లిని చెప్తున్నాను నా మాట వినమ్మా అతన్ని మర్చిపో అలాగేనమ్మా మర్చిపోవటానికే ప్రయత్నిస్తాను కాకపోతే చంపండి నాన్న మనసును చంపడం కంటే మనిషిని చంపడం చాలా తేలిక ప్రాణం పోతే మళ్ళీ రాదు కానీ మనసు మార్చుకోవటం మన చేతుల్లో ఉంది అంత తేలిగ కాదమ్మా మనసే కాదు మనిషిని కూడా ఆయన దాన్ని అమ్మా ఇప్పుడు నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను

మా తప్పుని క్షమించి మమ్మల్ని ఆశీర్వదించానమ్మా ఏమని ఆశీర్వదించేది ప్రేమ కన్నా మీ పాపమే ఈ పెళ్లికి కారణమైంది అమ్మా నేను ఏ పాపం చేయలేదమ్మా నీలాంటి బిడ్డని కానీ తల్లి పడే బాధ ఏమిటో తల్లివి కాబోయే నీకు త్వరలోనే తెలుస్తుంది పుట్టిదేనమ్మా నేను తల్లిని కావటం లేదు నీ కడుపును పుట్టిన బిడ్డ అలా ఎన్నటికీ చేయదమ్మా నిజమేనమ్మా నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను పార్వతి ఆనాడు ఆవేశంలో నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి భార్యను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను అన్నాను దాన్ని మీరు అపార్థం చేసుకున్నారు అప్పటికి నాకు అదే వరంలా అనిపించింది నేను కాదని లేదు కానీ ఇప్పుడు నిజమే చెప్తున్నానమ్మా అమ్మా నిన్ను అపార్థం చేసుకుని అవమానించాను కన్న తల్లిలాగాక కటికి రాక్షసిలా ప్రవర్తించానమ్మా నా దగ్గర ఆబద్దని చెప్పింది నన్నే మోసం చేసింది కన్న కూతురు నన్ను మోసం చేసింది పొడి ఇక్కడి నుంచి చిక్కు లేకపోతే ఈమె నా భార్య పార్వతి ప్రేమించి పెళ్లి చేసు అంటే ఇంట్లోంచి నుంచి వెళ్ళగొట్టారనమాట అంత జగద్రా ఇలా వచ్చింది అలాగా జంటే మీరు ఇంకో ఆడవారు తోడొచ్చారు ఇంకొక పెట్టండి మన శంకరం భార్యం చేస్తున్నారా నేనా స్వరాజ్యం వచ్చేదాకా స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరిగా అవును స్వరాజ్యం వచ్చాక స్వరాజ్యం స్వరాజు అంటే తిరుగుతున్నాం అంటే మంచి రాజ్యం కోసం పాటు పడుతున్నాడు అన్నమాట తిరిగే కాదు నూరు ఊరుకదుగా మరి గుడ్ చెప్తున్నారా లేదా ఇప్పుడు చేసింది ఇది ఇక మా ఇద్దరు పొట్టలు గడవడానికి ఏదైనా ఉద్యోగం కోసం వెతుకుతున్నాం అది నేనే మేము వెళ్ళమని దాకా వెళ్ళడానికి లేదు అరే నేను చెప్పేది వింద్రా మేము ఇక్కడికి వచ్చింది బయటికి వెళ్ళడానికి కాదు ఇక్కడే ఉండిపోవడానికి అవునా పార్వతి పార్వతి శంకరం మూడు దగ్గర పెళ్ళం మంచి జంట ఇప్పుడే వస్తున్నానండి చూసావా ఒక క్షణం అక్కడ కూర్చోడం లేదు వెంటనే పిలుపు మేము ఒకరికొకరు మిడుచుకుంటూ ఉండలేమురా ఓహో వస్తాను ఇప్పుడే వస్తాను అనురాగమైన దంత కాపురం అంటే అలా ఉండాలి ఆ నేర్చుకో ఆయన గారు ఎక్కడదండి బీరకాయ పీసు ఏకంగా ఇంట్లో తీసుకొచ్చారు నేను చూసుకునేదండి వాళ్ళే వచ్చేసారు వచ్చింది వాళ్ళేనండి కానీ ఉండవద్దు మీరు ఇంటికి ఇల్లాలి నేనుండగా ఉండమండడానికి మీరెవరు ఉండడానికి వాళ్ళెవరు ఓహో అదా మొదలబు మీరే ఉండమనండి రండి ఏమండాయ్ వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి మేపితే వాళ్ళిద్దరూ పస్తులు ఉండాలి ఈ ఒక్క పూట ఉండనివ్వండి ఏమండి ఇది రేషన్ రోజులు వాళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండడానికి వీల్లేదు మీరు అట్లా అంటే అట్లా చెప్పండి ఏమండి అసలు మీరు ఇంట్లోకి ఏం తెచ్చి తలపెడుతున్నారో కూడా చెప్పండి అదేంటండి నేను ఏం చూస్తున్నానండి ఇంకేం చేయాలండి